Praise the Lord. చూశారండి, దేవుడు మా గొప్ప కృప కలిగిన వాడని తెలుసు. అందుకని అంత ఘోరమైన పాపం చేసినా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు కయీను, అయ్యా నువ్వు ఈ విధంగా చేశావు, నీ సన్నిధికి రాకుండా చేశావు, నీ సన్నిధికి రావటం నీకు ఇష్టం లేదు, నన్ను బయట తిరుగుతూ ఉంటే నన్ను కనుగొన్న వాళ్ళు ఎవడో నన్ను చూసి చంపుతారయ్యా అని ప్రాధేయపడ్డాడు. Hallelujah, praise the Lord, praise the Lord. చూశారండి, దేవుని దగ్గరికి వచ్చేయాలి. కయీను చేసిన పని అదే. కయీను లాభం లేదు, నేను భూమి మీద జీవించినా నన్ను ఎవరో చూసిన వాళ్ళు చంపేస్తారు, నాకు శిక్ష వచ్చింది, నేను ఎంత పొలం పని చేసినా అవి నాకు పండవు, అందుకని దేవుని దగ్గరికి వెళ్ళి మరి అడుగుతాను, ప్రాధేయపడతానని ఆ విధంగా ప్రాధేయపడుతూ ఉన్నాడు కయీను దేవుని దగ్గర. మరి ఎంత గొప్ప కృపామయుడండి దేవుడు. అతని పాపాన్ని దేవుని భుజాన వేసుకొని మరి ఆ కయీనుకి ఎటువంటి వరాలు ఇస్తున్నాడు చూడండి ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే లోకంలో ప్రజలందరూ కూడా యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉంటున్నారు. దానికి కారణం ఏంటంటే అదే, మన భారాలంతా కూడా, మన పాపాలంతా కూడా, మన పాపాన్ని ఆయన భుజాన వేసుకొని సిలువ ద్వారా ఆయన మనల్ని రక్షించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు దేవుడు కయీనుకి ఏమని వరాలు ఇస్తున్నాడు చూడండి ప్రియులారా. ఆదికాండం 4వ అధ్యాయం 15 వచనం.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను.
అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనాను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇదిగో కయీను, నువ్వు భయపడమాకు, నిన్నెవడైనా చంపడానికి వస్తే వాడికి 700 ప్రతిదండన కలుగుద్ది, నువ్వు ధైర్యంగా ఉండు అని కయీనుకు చెప్తున్నాడు దేవుడు పిల్లరా. మనకు ధైర్యం ఇచ్చే దేవుడు ఒక్క యేసు ప్రభు మాత్రమే పిల్లరా. దేవునికి స్తోత్రం.
ఎవరిని ఆశ్రయించినా ఏమీ లేదు, ఎన్ని పొలాలున్నా ఏమీ లేదు, ఎంత స్తోమత అంగు బలము ఉన్నా ఏమీ లేదు. ఒక దేవుని యందే సమస్తమందు ప్రియులారా. దేవునికి స్తోత్రం. తర్వాత మరియు
ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను.
ఎవడైనను కయీనును కనుగొని అతన్ని చంపగా ఉండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేశారు. చూశారండి, ఎంత గొప్ప వరం ఇచ్చాడు దేవుడు. అబ్బా దేవాస్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎంత గొప్ప దేవుడండి ప్రియులారా, ఎంత మహా గొప్ప దేవుడండి. ప్రపంచంలో జనం అందరూ కూడా ఒక్కసారిగా యేసయ్యా మీకు స్తుతి అన్నా ఆయన గొప్పతనానికి సాటి రావు ఇవన్నీ కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఒకటేమనిచ్చారు వరం? ఒకవేళ నిన్ను చంపితే కయీను, ఒకవేళ నిన్ను చంపితే ఏడంతల శిక్ష వాడికి వస్తుంది. అటువంటిప్పుడు ఎవడొస్తాడండి కయీను జోలికి? కయీను జోలికి ఎవడొస్తాడండి? తర్వాత నిన్ను చంపకుండా ఉండటానికి, నీ దగ్గర రాకుండా ఉండటానికి ఒక నీకు గుర్తు వేస్తున్నా అంతే. ఎవరు రా నీ దగ్గరికి, పో, నిర్భయంగా పో, నీ పాపాలు నేను భరిస్తున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, మన పాపాలను భరించిన దేవునికి ఎంత స్తుతించినా, ఎంత మహింపరిచినా, ఎంత ఘనపరిచినా ఆ రుణం తీర్చుకోలేమండి. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. అట్లాగే మనకు గుర్తు ఇచ్చాడు. మనకి ప్రకటన గ్రంథంలో ఉంది ఏంటంటే, మనకి నొసట యందు ఒక గుర్తు ఇచ్చాడు. ఏంటది? నొసట ఏంటంటే మనసులో దేవుని పరిశుద్ధాత్మ మనకు కావాలి ప్రియులారా, అదే గుర్తు. నొసట నందు వేసిన గుర్తు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ మనకి రక్షణకర్త అయిన ఆ పరిశుద్ధాత్మ మనలో ఉంటే ప్రియులారా దేవుడు మన దగ్గరే ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి కయీనుకి ఎంత భాగ్యం ఇచ్చాడో. ప్రాధేయపడ్డాడు దేవునికి, దేవుని దగ్గర ప్రాధేయపడ్డాడు, దేవుని దగ్గర దేవుణ్ణి అడిగాడు, అయ్యా నేను ఎట్లాగయ్యా, నేను శపించబడిన వాడిని ఎట్లాగా, శపించబడితే ఈ లోకంలో జీవించేది ఎట్లా, పంట పండించుకుందామంటే పంట పండదు, అది ఎట్లా పంట పండదు, తినే తిండి ఎట్లా ప్రభువా?
నన్ను ఎవరో తిరుగుతా ఉంటే కనుక్కొని నన్ను చంపుతారు కదయ్యా, ఎట్లా నేను భరించలేనయ్యా అని దేవుని ముందుకు వచ్చి ప్రాధేయపడ్డాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏనాడైనా ప్రాధేయపడుతున్నావా? తప్పులు చేయని మానవుడు ఉన్నాడు, పొరపాటు చేయని మానవుడు ఉన్నాడు, మరి చావని పాపాలు చేయని వాడు కూడా ఉండడు, చేసేవాడే. వారు వాళ్ళందరూ కూడా వచ్చి దేవుని దగ్గర ప్రాధేయపడుతున్నారా? దేవుని దగ్గర అడుగుతున్నారా, అయ్యా ఎట్లాగయ్యా ఇంత శిక్ష నా మీద వచ్చింది, నేను తప్పు చేశానయ్యా, పాపం చేశానయ్యా అని మనం దేవుని దగ్గర ప్రాధేయపడి అడిగినట్లయితే నీ పాపాలన్నీ కొట్టివేయబడతాయి. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు స్వతంత్రుడివే, నువ్వు దోషం లేని వాడివే, నువ్వు నీతిమంతుడివే. యేసయ్య దగ్గరికి ఎప్పుడు వస్తావో, ఎప్పుడు ప్రాధేయపడి అడుగుతావో, నువ్వు చేసిన తప్పులు ఎప్పుడైతే ఒప్పుకుంటావో అప్పుడు నువ్వు నీతిమంతుడివే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. సమరయ స్త్రీతో మాట్లాడి జీవజలాన్ని ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. సమరయ స్త్రీతో మాట్లాడి జీవజలాన్ని ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, దేవుని గొప్ప వరాలు ఇచ్చాడు కయీనుకి. దేవుని దగ్గర ప్రాధేయపడిన కయీనుకి ఏం వరాలు ఇచ్చాడు? ఇప్పుడే చెప్పింది, చెప్పరా, గుర్తులేదా? నిన్ను చంపిన వాడికి 7 అంతలు ప్రతిదండన ఉంటుంది. రెండవది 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 నిన్ను ఎవడు కూడా నీ దగ్గరకు రాకుండా ఉండటానికి నీకు గుర్తు వేస్తున్నా, ఓ నీ దరిద్రం వదిలిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord అని వరాలు ఇచ్చేయండి. ఇంకెవడు వస్తాడండి కయీను మీదకి? ఎవడన్నా వస్తాడా?
కయీను తర్వాత ఒక కుటుంబీకుడు అవుతాడు, గొప్ప పట్టణమే స్థాపిస్తాడు, గొప్ప పట్టణాన్నే స్థాపిస్తాడు. తర్వాత అతని కుమారుడు ఎవరో తెలుసా అండి? దేవుడు ఆ కయీనుకి ఎటువంటి కుమారుని ఇస్తాడో తెలుసా నీకు? హానోకు. ఎవరిని ఇస్తాడండి? హానోకుని ఇస్తాడు, నీతిమంతుడిని ఇస్తాడు. హానోకు ఎంత నీతిమంతుడు తెలుసా? మరణం రుచి చూడకుండా వెళ్ళిపోయాడు. అటువంటి కుమారుణ్ణి దేవుడు కయీనికి ఇస్తాడు. ఎన్ని భాగ్యాలు! దేవుని దగ్గరకు వచ్చి ప్రాధేయపడిన వాడికి ఎంత భాగ్యం ఇస్తున్నాడు చూడండి ప్రియులారా. వాడి జీవితం ఉన్నతమైంది అంతే. ఏలియా ఒక్కడును, హానోకు ఒక్కడే మరణం రుచి చూడకుండా వెళ్ళిపోయింది. ఏలియా గురించి మనకు బైబిల్లో చెప్పాడు, బాప్తిసం ఇచ్చే యోహానే అటువంటి ఆత్మ కలిగిన వాడు యోహానునని. తర్వాత ఇతను హానోకు కుటుంబీకుడు కాబట్టి మనకి ఎక్కడ బైబిల్లో రెండోసారి వివరించబడలా. ఎక్కడో వచ్చుంటాడు, చనిపోయి ఉంటాడు, వెళ్ళిపోయి ఉంటాడు, అది మనకు తెలియదు, అది వివరం లేదు బైబిల్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, పశ్చాత్తాపంలో దేవుని దగ్గరకు వచ్చి నిజమైన పశ్చాత్తాపంలో ఎంత గొప్ప భాగ్యము ధన్యత ఉందో ప్రియులారా, గమనించారా?